గారంటే, అశోక్ గజపతిరాజు గారంటే మాకందరికీ కూడా ఎంతో అభిమానం. వారు చూపించినటువంటి అభిమానం, ఆదరణ, ప్రేమ, వాత్సల్యం విద్యావేత్తగా, ఎడ్యుకేషన్ మినిస్టర్గా, హెల్త్ మినిస్టర్గా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఎంతో సేవ చేశారు. శాసనసభ్యులుగా, మంత్రిగా, పార్లమెంటు సభ్యులుగా అనేక పదవులు అలంకరించినా కూడా ఏమాత్రం భేషజాలు లేకుండా, ఒక మహారాజును అనేటటువంటి దృక్పథం లేకుండా సాధారణమైనటువంటి వ్యక్తిగా వారు కార్యక్రమాలు చేసుకొని ముందుకు వెళ్ళడం, ప్రజా జీవితంలో, జన జన జీవితంలో సామాన్యమైనటువంటి పౌరుడిగా మెలగడం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. అటువంటి మహానుభావుడు సంబంధించినటువంటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం మాకెంతో సంతోషంగా ఉంది. నవంబర్ పన్నెండవ తారీఖున పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం అనుకుంటా ఆయన మాన్సా స్టార్ట్ చేసి, ఆయన యావదాస్తి కూడా ఈ కోటతో సహా ఏవి కూడా అట్టు పెట్టుకోకుండా అందరికీ కూడా దానం చేయటం, విద్య పైన మక్కువతో ప్రజలందరూ కూడా చదువుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల ఇదంతా కూడా బ్యాక్వర్డ్ ఏరియాగా ఉండేటటువంటి సందర్భంలో ప్రత్యేకంగా విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం అనేటటువంటిది ముదావహం. నా తండ్రి గారు జస్టిస్ కొత్తపల్లి పున్నయ్య గారు కూడా మహారాజా కాలేజీలో చదువుకున్నారు. నా తల్లి లీలావతి ఆవిడ కూడా ఈ విజయనగరం హై స్కూల్లో చదువుకొని ముందుకొచ్చినటువంటి వ్యక్తులు. వారి యొక్క ఆదర్శంతోనే మేము కూడా పెరిగాం. రాజుగారన్నా రాజుగారి కుటుంబం అన్నా ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ రోజు కూడా ఉన్నాము అంటే వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలని చెప్పక తప్పదు. అటువంటి కార్యక్రమాలు చేసుకొని ఇవాళ అశోక్ గారు ఎన్నో రకాలైనటువంటి బాధలు, ఎంతోమంది ఎన్నో రకాలుగా, కొంతమంది ఇప్పుడు అది అప్రస్తుతం అయినా కూడా వారు పెట్టినటువంటి బాధలకి కష్టాలకి వెరవకుండా ధైర్యంగా ముందుకొచ్చి కార్యక్రమాలు చేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి మహానుభావుడు వారి యొక్క పివిజి గారి యొక్క రాజుగారి యొక్క ఈ పుస్తకావిష్కరణకు ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు రాజుగారికి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.